సభల్లో బీసీలకు 50% రిజర్వేషన్లు కల్పించాలని, కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెట్టాలని, అదేవిధంగా కేంద్ర బడ్జెట్లో బీసీల విద్యా ఉద్యోగ ఆర్థిక అభివృద్ధికి 2 లక్షల కోట్ల బడ్జెట్ కేటాయించాలని, ప్రైవేట్ రంగంలో ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్లు పెట్టాలని, అదేవిధంగా బీసీల విద్యా ఉద్యోగ రిజర్వేషన్లను జనాభా ప్రకారం 27 నుంచి 54% పెంచాలని డిమాండ్లతో ఈరోజు కర్నూలు పట్టణంలో జరిగిన బీసీ రణభేరి పెద్ద ఎత్తున జరిగింది. ఫుల్ సక్సెస్ఫుల్గా జరిగింది. నాగేశ్వరరావు గారి నాయకత్వంలో నూకాలమ్మ గారి తలవిషయం, శ్రీనివాస్ గారి ఆశీస్సులతో ఈ సమావేశం బాగా జరిగింది. ఇదే విధంగా ప్రతి జిల్లాలో పెడతాం. దేశవ్యాప్తంగా కూడా బీసీ బిల్లు ఇచ్చే వరకు మేము ఎవరిని వదిలిపెట్టం, ఏ పార్టీలను కూడా వదిలిపెట్టం. కేంద్ర ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున ఒత్తిడి తీసుకురావాలని చెప్పి నిర్ణయించాం. అదేవిధంగా రాష్ట్రంలో ముఖ్యమంత్రి గౌరవనీయుడైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తొలి క్యాబినెట్ లోపలే చట్టసభల్లో బీసీలకు 33% రిజర్వేషన్లు తీర్మానం చేయడం హర్షించదగ్గ విషయం. ఇదే రకంగా దేశమంతటా అన్ని క్యాబినెట్లు అసెంబ్లీలు తీర్మానం చేయాలని చెప్పి డిమాండ్ చేశారు. అదేవిధంగా బీసీల కోసం రాజకీయ పార్టీలు అన్నీ కూడా కలిసికట్టుగా బీసీల డిమాండ్లకు మద్దతు ఇవ్వాలని చెప్పి డిమాండ్.
సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జిగా ఉన్నాను. ఈ రోజున మా నూతన రాష్ట్ర అధ్యక్షులుగా వై నాగేశ్వరరావు యాదవ్ గారిని మా జాతీయ అధ్యక్షులు ఆర్. కృష్ణయ్య గారు నియమించడం జరిగింది. దాని సందర్భంగా 26 జిల్లాల నుంచి సంక్షేమ సంఘంలో పనిచేస్తున్నటువంటి మెయిన్ లీడర్స్ అంతా వచ్చి కర్నూలులో సుమారుగా 15,000 నుండి 20,000 మందితో బీసీ శంఖారావ సభ జరిగింది. ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే బీసీలు ఐక్యతతో ఉండాలి, బీసీలు అభివృద్ధి, సంక్షేమం, చట్టసభల్లో సముచిత స్థానం కల్పించడం కోసం పోరాటమే ఊపిరిగా పనిచేయడానికి ఇక్కడ ఉన్నటువంటి లీడర్స్ అంతా, అలాగే అనేక మంది ప్రజాప్రతినిధులు ఈ సభకు హాజరవ్వడం జరిగింది. అందరూ కూడా ఐకమత్యంతో బీసీల మనుగడని కాపాడుకుంటూ, బీసీలకు రావాల్సినటువంటి వాటాలు అడుగుతూ, అలాగే చట్టసభల్లో సముచిత స్థానం కోసం పోరాటం చేస్తూ 26 జిల్లాల్లో కూడా బలమైన నిర్మాణాన్ని ఏర్పాటు చేసుకొని, అలాగే మండల స్థాయి, గ్రామ స్థాయి కూడా సంక్షేమ సంఘాన్ని డెవలప్మెంట్ చేస్తూ ఒక రాజకీయ పార్టీకి ధీటుగా ముందుకు తీసుకెళ్తూ బీసీలకు రావాల్సిన వాటాల కోసం రాజ్యాధికారమే లక్ష్యంగా, చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించడమే అంతిమ లక్ష్యంగా మా నాయకుడు ఆర్. కృష్ణయ్య గారు కానీ, మా రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వరరావు గారు కానీ, అలాగే మా జాతీయ ప్రధాన కార్యదర్శి నక్కలమెట్ట శ్రీనన్న కానీ మేమందరం కూడా అలుపెరగని పోరాటం చేసి ప్రభుత్వాలని ఖచ్చితంగా ప్రశ్నిస్తాం, అడుగుతాం, విజ్ఞప్తి చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆదర్శ జూనియర్ కళాశాలలో కర్నూలులో పెద్ద బహిరంగ సభ జరిగింది. ఇందుకు ఆర్. కృష్ణయ్య గారు జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు మరియు వెనకాల నూకాలమ్మ గారు మరి ఇన్ఛార్జ్ గారు ఆంధ్రప్రదేశ్, మరి why Nageswararao Yadav గారు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘము శాఖ అధ్యక్షులు ఈరోజు హాజరై మరి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మరి సవితమ్మ గారు, మంత్రి గారు, బీసీ వెల్ఫేర్ మినిస్టర్ గారు కూడా హాజరయ్యారు. ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున సక్సెస్ అయింది. డిమాండ్లు ఏంటంటే చట్టసభల్లో రిజర్వేషన్లు ఉండాలా, బీసీల కులగణన జరగాల, తర్వాత ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ను రద్దుపరచాలంటని డిమాండ్లతో ఈరోజు ఇంకా చాలా డిమాండ్లతో జరుగుతుంది. కాబట్టి ఈ డిమాండ్ల పైన ప్రజల యొక్క మద్దతును కూర్చుకోవడానికి ఈ ప్రయత్నాలను చేస్తున్నాము. ఇక్కడే కాదు, రాష్ట్రమంతటా ఈ కార్యక్రమాలను నిర్వహించబోతున్నాము. వీటన్నిటికీ మద్దతు పత్రికా ముఖంగాను మరి ప్రింట్ మీడియా ముఖంగాను మీరందరూ సహకరించాలని కోరుకుంటూ thank you.
BC సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు బీసీ టైగర్, ఎవరి పేరు చెప్తే ఈ భారతదేశంలో అగ్రవర్ణాలంతా భయపడతారో మరి అటువంటి మహానాయకుడు మా ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అనేక దశాబ్దాలుగా అనేక పోరాటాల ఫలితం సామాజికంగా అయితేనేమి, ఆర్థికంగా అయితేనేమి, రాజకీయ పరంగా అయితేనేమి, విద్యాపరంగా అయితేనేమి అనేక సంస్కరణలు ఆయన పేరు మీద జీవో రిలీజ్ కావడం జరిగింది. ప్రస్తుతం జాతీయ బీసీ సంక్షేమ సంఘం పెద్ద ఎత్తున చట్టసభల్లో బీసీలకి రిజర్వేషన్స్ కావాలి, కుల గణన జరగాలి. ఏదైతే మేము ఈ భారతదేశంలో జనాభా శాతంలో ఎంతున్నామో అంత వాటా బడ్జెట్ కావాలి మాకి. ఆర్థికంగా మా వర్గాలంతా బలపడాలంటే మా శాతం ఎంత, మా వాటా ఎంత అని సూటిగా ప్రశ్నించడానికి మరి ఆంధ్రప్రదేశ్ శాఖకి మరి నన్ను రాష్ట్ర అధ్యక్షులుగా నియమించి మరి ఇక్కడ సంఘాన్ని బలోపేతం చేయడానికి, బీసీ సమస్యలపైన పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి నియమించినందుకు తప్పకుండా వారి ఆశయాల్లో మరి వాళ్ళ అడుగుజాడల్లో నడిచి తప్పక జాతీయ బీసీ సంక్షేమ సంఘాన్ని ఈ రాష్ట్రంలో పటిష్టపడతానని ఈ సందర్భంగా తెలుపుతూ మరి అన్నగారికి కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటూ మరి అట్లాగే మా రాష్ట్ర ఇన్ఛార్జి.
చట్టసభల్లో బీసీలకు 50% రిజర్వేషన్లు కల్పించాలని, కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెట్టాలని, అదేవిధంగా కేంద్ర బడ్జెట్లో బీసీల విద్యా ఉద్యోగ ఆర్థిక అభివృద్ధికి 2 లక్షల కోట్ల బడ్జెట్ కేటాయించాలని, ప్రైవేట్ రంగంలో ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్లు పెట్టాలని, అదేవిధంగా బీసీల విద్యా ఉద్యోగ రిజర్వేషన్లను జనాభా ప్రకారం 27 నుంచి 54% పెంచాలని డిమాండ్.